రామగుండం ఎన్టీపీసీలో three into eight hundred power project రావాల్సిందేనని, కానీ ఎన్టీపీసీ యాజమాన్యం కూడా ప్రజల ఇబ్బందులను కూడా తీర్చాల్సిందేనని, అందుకు జిల్లా కలెక్టర్ పూర్తి బాధ్యత తీసుకోవాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఎన్టీపీసీ తనదైన శైలిలో ఘాటుగా విరుచుకుపడ్డారు. రామగుండం ఎన్టీపీసీ యాజమాన్యం జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష ఆధ్వర్యంలో మంగళవారం ఎన్టీపీసీ టీటీఎస్లోని జిల్లా ప్రజా పరిషత్ హైస్కూల్ మైదానంలో పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం చేపట్టారు. ఈ ప్రజాభిప్రాయ సేకరణకు వచ్చిన ఎమ్మెల్యేను గేట్ వద్ద పోలీసులు అడ్డుకోవడంతో ఎమ్మెల్యేకు పోలీసులకు మధ్య కొంత రసాభాస నడిచింది. గోదావరిఖని ఏసీపీ వచ్చి సర్ది చెప్పి ప్రజాభిప్రాయ సేకరణ ప్రాంగణంలోకి తీసుకుని వచ్చారు.
మీరంతా పండి పండి.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రామగుండం ప్రాంత ప్రజలకు తమ భూములను, ప్రాణాలను త్యాగం చేసి ఎన్టీపీసీ ద్వారా దేశానికి వెలుగులను ఇస్తున్నారన్నారు. ఈ ప్రాంతంలో ఎన్టీపీసీ ప్రాజెక్టు వస్తే తమకు ఉద్యోగాలు వస్తాయని, తమ బతుకులు మారుతాయని ఆశించి ప్రాజెక్టు కోసం భూములను త్యాగం చేస్తే యాభై సంవత్సరాలుగా ఒక్కరికి కూడా పర్మనెంట్ ఉద్యోగం ఇచ్చింది లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంతకు ప్రజాభిప్రాయ సేకరణలో ఎన్టీపీసీ ప్రభావిత గ్రామాలకు ఇచ్చిన ఒక్క హామీని కూడా నెరవేర్చలేదని, ఈ ప్రాంతంలో పదమూడు లక్షల చెట్లు నాటుతానని చెప్పి మోసం చేసిందని, మరి పదమూడు లక్షల చెట్లకు సంబంధించిన డబ్బంతా ఎవరి జోబులోకి వెళ్ళిందని అధికారులు తెలపాలన్నారు. రామగుండం ప్రాంతంలో వాడవాడన స్మోక్ టవర్స్ ఏర్పాటు చేయాలని, పదమూడు లక్షల చెట్లను నాటి ఈ ప్రాంతాన్ని గ్రీనరీగా మార్చాలని డిమాండ్ చేశారు. ఎన్టీపీసీ ప్రాజెక్టు కారణంగా పదిహేడు గ్రామాలు కనుమరుగయ్యాయని, సూరయ్యపల్లి, వీర్లపల్లి, గుంటూరుపల్లి, కుందన్పల్లి, శాలపల్లి, మల్కాపూర్, మేడిపల్లి, ఎల్కలపల్లి, రానాపూర్, కాశీపల్లి, మాతంగి కాలనీ లాంటివి ప్రభావిత గ్రామాలుగా ఉన్నాయని తెలిపారు. ఎన్టీపీసీ యాజమాన్యం రామగుండం ప్రాంతాన్ని దత్తత తీసుకుని ఈ ప్రాంతంలోని అన్ని గ్రామాలను, ఏరియాలను అభివృద్ధి చేయాలని, అన్ని మౌలిక వసతులు కల్పించాలని డిమాండ్ చేశారు. ఎన్టీపీసీలో పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికుల జీతాలను యాభై వేలకు పెంచాలని, వారికి హెల్త్ కార్డులు ఇచ్చి కార్పొరేట్ వైద్య సౌకర్యాలు కల్పించాలని, కాంట్రాక్టు కార్మికులకు ఎస్సీ హాస్పిటల్ నిర్మాణం చేపట్టాలని డిమాండ్ చేశారు. ఎన్టీపీసీ ప్రభావిత గ్రామాలకు సత్వర న్యాయం చేయాలని, లేదంటే వారిని మరో చోటకు తరలించి అన్ని వసతులను కల్పించాలని ఘంటాపథంగా కోరారు.
ప్రజాభిప్రాయ సేకరణ కలెక్టర్ గారికి నేను చెప్తా ఉన్నా, ఈ ప్రాంత శాసనసభ్యుడిని నేను, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా హక్కులు చేర్చుకొని అభిమానంతో అవకాశం ఇస్తే ఈరోజు మేము ప్రజా పక్షాన, ప్రజల పక్షాన ప్రజా సమస్యలు తెలపడానికి వస్తా ఉంటే ఇవాళ పోలీస్ అధికారి ఒక ప్రత్యేకంగా ఒక అధికారి దురుసుగా ప్రవర్తించడం ఇది తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం రామగుండం ప్రజల పక్షాన. కలెక్టర్ గారు, ఇది తప్పకుండా నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తా, దీని మీద తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తున్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. సుమారుగా నాతో పాటు కొంత వందల మంది ఈ ప్రాంతంలో ప్రభావితం ఉన్న వాళ్ళు వచ్చారు. మీడియా సాక్షిగా మేము చాలా మంది వచ్చాం, వెహికల్స్ ఉన్నాయి, అక్కడ వెహికల్స్ పెట్టి వస్తామంటే దురుసుగా మాట్లాడడం తీవ్రమైనటువంటి పరిణామం అనే విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు చాలా మంది రాకుండా చేసే ప్రయత్నం చేసేదాన్ని కూడా నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ఇది ప్రజాభిప్రాయ సేకరణ. ఎవరైనా బెదిరిస్తేనో ఈ యొక్క ఇండస్ట్రీని రానియకుండా అడ్డుపడతామని చెప్తేనేమో భయభ్రాంతులకు గురి చేస్తే వాళ్ళని అడ్డుకోవడం సబాబు. కానీ అభిప్రాయం చెప్పే వాళ్ళు మాత్రం ఇండస్ట్రీని సహకరిస్తూ తన అభిప్రాయం చెప్పడానికి వచ్చే వాళ్ళు కూడా ఆపడం అనేది ఇది సరైనది కాదని చెప్పి నా భావన. పొల్యూషన్ కంట్రోల్ చేయడానికి ఏ రకమైనటువంటి మిషనరీ తీసుకున్నారు, ఏ రకమైనటువంటి ప్రతిపాదనలు తీసుకొస్తారు? రాష్ట్ర వ్యాప్తంగా సిఎస్ఆర్ నిధులు రాష్ట్ర వ్యాప్తంగా ఖర్చు చేస్తారు. యాభై సంవత్సరాలు ఎక్కడెక్కడ పెట్టినారంటే మాకు తెలియదు, ఈ అధికారుండే ఆ అధికారుండే, ఇక్కడ పెట్టినాం అక్కడ పెట్టినాం అంటారే తప్ప రామగుండంకి వచ్చే వరకు ఏం పెట్టినో ఏ ఒక్క రోజు కూడా స్పష్టమైన వైఖరి రాలే. అడిగినప్పుడల్లా అక్కడ ఒక నీళ్ళ ట్యాంక్ పెట్టినాం, మిషన్లు ఇచ్చినాం, లేకుంటే మంచినీటికి సంబంధించిన ప్యూరిఫై సంబంధించినట్టు లక్ష రెండు లక్షలు ఇచ్చినామంటారు. అప్పుడప్పుడు అక్కడ ఇక్కడ రా రోడ్లు వేసామంటారు. కానీ దాదాపు వందల కోట్లు మరి ఎక్కడికి పోయినాయో దానికి ఈరోజు జవాబు లేదు అనే అంశాన్ని ఒక్కసారి మనం అందరం కూడా మేము గర్వం మేము మీకు తెలియజేస్తా ఉన్నాం. నేను అడుగుతా ఉన్నా కలెక్టర్ ద్వారా అధికారులను, పదమూడు లక్షల చెట్టులు మొక్కలు నాటాలుంటే ఇలా రామగుండం ఛత్తీస్గఢ్ అడవులను మర్చిపోయేటట్టు ఉంటుండే, ఇలా ఛత్తీస్గఢ్ అడవులను మర్చిపోయేటట్టు ఉంటుండే. పదమూడు లక్షల చెట్లు ఈ పదమూడు లక్షల చెట్లు ఎక్కడ పెట్టిందో, పెట్టినా అని చెప్పి ఎవరు జేబులు నిండినాయో దీనిపై సమగ్ర దర్యాప్తు జరపాలి. అవసరం అనుకుంటే దీనిపై సీరియస్ చర్య తీసుకోవాలని చెప్పి కలెక్టర్ గారిని కోరుతా ఉన్నా. ఈ రోజు నుంచైనా ఇవాళ పొల్యూషన్ కి ఇవాళ పొల్యూషన్ కి ఈ సల్ఫరేషన్ యూనిట్స్ తో పాటు ప్రతి ప్రాంతంలో ఈ స్మోక్ ఫ్రీ టవర్స్ అని పెట్టేటువంటి ఒక ఆలోచన ప్రభుత్వానికి ఉండే, ఎన్టీపీసీకి ఉండే. దీంతో పాటు ఆరు వందల కోట్లతో ఒక యూనిట్ స్టార్ట్ చేస్తామని చెప్పారు. మాట మాటకే చెప్పారు తప్ప ఆరు నెలల్లో అవ్వాల్సిన ఆ యూనిట్ ఇప్పటి వరకు కాలేదంటే వీరి యొక్క నిర్లక్ష్యం. ఏదైతే ఒడ్డు దాటినాక ఓడమల్లన్న, ఒడ్డు దాటినాక బోడమల్లన్న అన్నట్టు మా ఎన్టీపీసీకి సంబంధించిన అధికారులు ఈ ప్రాంతాన్ని శ్మశానం చేసేటువంటి కార్యక్రమాలు చేస్తున్న విషయం. అలాగే సార్, దీనికి ఆనుకుని ఉంటుంది, గోడకు ఆనుకుని ఉంటుంది Matangi colony sir. Matangi colony sir, Matangi కాలనీలో అది రిహాబిలిటేట్ చేయాల్సిన అవసరం ఉంది సార్. అక్కడ కలెక్టర్ గారిని నేను కోరుతా ఉన్నా, ఇదే పొల్యూషన్ అధికారులు తీసుకుని ఒక్కసారి ఆడికి వెళ్ళాలి. ఆడ ఉండే పరిస్థితి ఉందా సార్? అది రిహాబిలిటేట్ చేయాల్సిన అవసరం ఉంది. అక్కడ ఉన్న వాళ్ళకు ఉద్యోగావకాశాల్లో కరెంట్ తీగలు ఉన్నాయి, ప్రమాదం ఉంది, మీదికే పెద్ద పెద్ద లైన్లు పోతా ఉంటాయి, మనుషులు అది చూస్తా ఉంటే కరెంట్ కింద నుంచి మీది గుంజుకుంటారా, ఎవడెప్పుడు చచ్చిపోతారా తెలియనటువంటి ఒక భయం వాళ్ళలో ఉంది. ఇలా మాతంగి కాలనీని ఆదుకోవాలి, ఆ లెఫ్ట్ షిఫ్ట్ చేయాలి. ఆ టూ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ కట్టినప్పుడు కూడా ఆ రోజు ప్రజా సేకరణ నేను, కానీ వాళ్ళకు ఆ రోజు మాట ఇచ్చినారు, ఏమి చేయలేదు, వాళ్ళ బ్రతుకులు శూన్యమైతా ఉన్నాయి. ఆ వాడలో వాళ్ళు దాచుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ మాతంగి నా కాలనీ కాదు సార్, మల్కాపురం మల్కాపూర్ ఒక్క రోడ్డు వేయలేదు సార్ ఇప్పటిదాకా, ఒక్క రోడ్డు కూడా వేయలే. రోడ్ల కూడా బతుకులాడుతూ ఉంటే ఎన్టీపీసీ వాళ్ళు రోడ్డు వేయలేదు, ఏం వేయలేదు, అన్ని చేస్తున్నామని చెప్తారు. మొన్న వర్షాలకి నీళ్ళు వచ్చినప్పుడు మేము బతిలాడితే అన్నం పెట్టి స్వయంగా ఆ రోజు నేనున్నా, మేయర్ గారు కూడా ఉన్నారు, చాలా మంది నాయకులు ఉన్నారు ఇక్కడ. ఆ రోజు ఎక్కడ పోయినా అని అడుగుతున్నా. ఇవాళ మాతంగి కాలనీ ఖచ్చితంగా రిహాబిలిటేట్ చేయాల్సిందే. వీళ్ళ పనిని రిహాబిలిటేట్ చేసుకుంటే ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ ఇతర ప్రాంతాలకు పంపాల్సిందే. అదే మాదిరిగా ఏవైతే ఆరు డివిజన్స్ ఉన్నాయో ఎన్టీపీసీలో ఆరు డివిజన్స్, అదే మాదిరిగా పల్లె ప్రాంతాల్లో పదిహేడు గ్రామాలు, ఆ గ్రామాల్లో రామగుండం నియోజకవర్గాన్ని N T P C sir N T P C officer సునియా ఆప్ లోగ్ ఎన్టీపీసీ రామగుండాన్ని దత్తత తీసుకోవాలి, రామగుండాన్ని దత్తత తీసుకోవాలి. రామగుండంలో రోడ్లు, నీళ్లు, ఉద్యోగాలు, ప్రతి ఒక్క వ్యవస్థ చేయాల్సిన అవసరం ఉంది. ఇది మా డిమాండ్ అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను.